రేపు నాకు వంట చేయడానికి కుదరదు, తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదన్నా ఉంటే చేసేస్తాను అని మా వారిని అడిగితే, సరే జొన్నలు పెసలు విడివిడిగా నానబెట్టి పులగంలాగా చేసేసేయి, అదే 10ంటికి గనక తిన్నామంటే సాయంత్రం దాకా ఆకలి అవ్వదు అని చెప్పారండి. సరే రాత్రి జొన్నలు విడిగా నానబెట్టాను, పెసలు విడిగా నానబెట్టాను. 5ంటికి అలారం పెట్టుకొని పడుకున్నాను. 5ంటికి అలారం మోగింది. అలారం ఆపేసి మళ్ళీ నేను కూడా నిద్రపోయి 6ంటికి లేసాను. మీలో ఎంతమంది ఇట్లా అలారం మోగాక అలారాన్ని ఆపి నిద్రపోయే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. 6 గంటలకు లేసాక జొన్నలు మిక్సీకి వేసి పొడిలాగా చేసేసి వాటిని నానబెట్టిన పెసలేసి కొంచెం నీళ్ళు వేసి బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టి బాగా ఉడకనిచ్చి కొంచెం ఉప్పు వేసేసి బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకబెట్టేస్తే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మన ఇంట్లో ఉన్న టమాటా పచ్చడి ఏమన్నా కొంచెం వేసుకొని తిన్నా కూడా బలము, టేస్ట్ బాగుంది.
ఆ పొడిలో వాటి.